హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా కొన్ని మనీ సేవింగ్ టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అంటే ఓన్లీ 50 రూపాయలతో మనీ సేవింగ్స్ ఎలా చేసుకోవాలి అన్నది అయితే 5 టిప్స్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా మీతో చెప్పాను కదా 5 మెథడ్స్ అనేసి, ఇక ఈ 5 మెథడ్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇక చాలా సింపుల్గా అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చండి. ఇక వీటిల్లో నుంచి మీకు వీలుని పట్టయితే ఒక మెథడ్ని అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఫస్ట్ మెథడ్ని అయితే చూపిస్తున్నాను చూడండి. ఇవి 1 వీక్ అయితే చేసుకోవాలండి. అంటే మీకు వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని అయితే మీకు క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక డే 1 వచ్చేసి 50 రూపీస్, డే 2 50 రూపీస్. ఇక ఆ విధంగా మనం 7 డేస్ అయితే నోట్ చేసుకోవాలండి. ఇక 7 డేస్ 50 రూపీస్ ఆ విధంగా అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇక 7 డేస్ మనం సేవ్ చేసుకున్న తర్వాత ఈ అమౌంట్ అయితే 350 రూపీస్ అయితే వస్తుంది. చూస్తున్నారు కదండి వీడియో. ఇలా మనం ప్రతిరోజు కూడా 50 రూపాయలతో అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. ఇలా 7 డేస్ చేసుకున్న తర్వాత టోటల్ అమౌంట్ చూస్తే 350 రూపీస్ అయితే వస్తుంది. ఇంకా ఈ 350 రూపీస్ ఇక మనం నెలకి ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. 1 month is equal to 4 weeks కదా. ఇంకా వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అయితే నేను మొత్తం రోజులైతే చూపించట్లేదండి. ఈ విధంగా ఎవ్రీ వీక్ అయితే మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. అంటే 1 month is equal to 4 weeks కాబట్టి ఇప్పుడు 350 ఇంటూ 4 వీక్స్ అయితే నోట్ చేసుకుందాము. అంటే ఎంత అమౌంట్ అయితే వస్తుంది అన్నది ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. ఇక టోటల్ మనం 1 మంత్కి అయితే 1400 రూపీస్ అంటే 1400 రూపాయలు అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నామండి. ఇక అదేవిధంగా ఈ 1400 రూపాయలనే మనం సంవత్సరం పాటు సేవ్ చేస్తే ఎంత అమౌంట్ వస్తుంది అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను చూడండి. 1400 ఇంటూ 12 నెలలు అంటే సంవత్సరం పాటు అయితే మనం సేవ్ చేసుకుంటే 16,800 రూపాయలు అయితే మనం మనీని అయితే సేవ్ చేసుకున్నట్లండి. అంటే 1 ఇయర్ పాటు చేసుకోవాలి అనుకుంటే ఆ విధంగా కూడా సేవ్ చేసుకొని ఏదైనా ఒక వస్తువు కోసమో ఇక మీ వీలుని బట్టి అయితే మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోండి. మీరు ఇంకా పెద్ద వస్తువు తీసుకోవాలి, గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే ఇదే 50 రూపీస్తో అయితే 5 ఇయర్స్ పాటు అయినా చేసుకోవచ్చండి. ఇక మీకు కావాల్సిన అమౌంట్ని బట్టి అయితే మీరైతే సేవింగ్స్ అనేది అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మెథడ్ నెంబర్ 2 అయితే షేర్ చేస్తున్నాను చూడండి. ఈ మెథడ్ నెంబర్ 2లో కూడా మనం 5 డేస్ మాత్రమే సేవ్ చేస్తామండి. అంటే Monday, Tuesday, Wednesday, Thursday, Friday ఇలా 5 డేస్ మాత్రమే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తామండి. అంటే ఇక ఇప్పుడు మీకు నోట్ చేసి చూపిస్తున్నాను చూడండి. Day 1 50 rupees, day 2 50 rupees, day 3 50, day 4 50. ఆ విధంగా మొత్తం 5 డేస్ అయితే 50 రూపీస్ అయితే మనం నోట్ చేసుకొని అయితే సేవ్ చేసుకోవాలండి. ఇక ఆ విధంగా మనం 5 డేస్ నోట్ చేసుకున్న అమౌంట్ వచ్చేసి అయితే 250 రూపీస్ అయితే వస్తుంది.
అంటే మనం 50 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం, ఎక్కువైతే ఏం పెంచట్లేదు కదా. ఇక ఈ 50 రూపీస్ అయితే మనం తీసుకోవడం వల్ల టోటల్ అమౌంట్ అయితే 250 రూపీస్ అయితే. ఇక ఈ విధంగా డైలీ నోట్ చేసుకొని మీరైతే అమౌంట్ని అయితే సేవ్ చేసుకోవచ్చండి. ఇక ఇప్పుడు ఈ 5 డేస్కి సంబంధించిన అమౌంట్ అయితే 250 రూపీస్ అయితే సేవ్ చేసాము. ఇక ఈ టిప్లో అయితే ఆరో రోజు ఏడో రోజు అయితే మనం ఎటువంటి సేవింగ్స్ అయితే చేయమండి. ఇంకా అక్కడ మీకు నోట్ చేసి చూపిస్తున్నాను చూడండి, నో సేవింగ్స్ అని. ఇక అదేవిధంగా ఈ 250 రూపీస్ ఇంటూ 4 వీక్స్ అండి. 4 వీక్స్ అంటే మనకి 1 మంత్ కదా. ఇక ఆ 1 మంత్కి మనం ఎంత అమౌంట్ సేవ్ చేస్తున్నాం అన్నది ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను చూడండి. 1000 రూపీస్ అయితే మనం సేవ్ చేస్తాం కదా. 250 ఇంటూ 4 వీక్స్ అంటే ఆ 1000 రూపీస్ మనం 1 ఇయర్ పాటు సేవ్ చేస్తే ఎంత వస్తుంది అన్నది అయితే మీతో ఇప్పుడు షేర్ చేస్తాను. ఇక 1000 ఇంటూ 12 మంత్స్, 12 మంత్స్ అంటే కరెక్ట్గా 12,000 రూపాయలు అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేస్తున్నాము. అంటే ఈ విధంగా కూడా మనం కొంచెం కొంచెం అమౌంట్, అంటే పెన్షన్ అవసరం లేదు, ఓన్లీ వారానికి 5 రోజులు మాత్రమే మనం సేవ్ చేసుకుంటాం కాబట్టి ఈ టిప్ అయినా ఎవరైనా ఫాలో అవ్వచ్చు. ఇక ఈ విధంగా అయితే మనం సంవత్సరానికి 12,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటున్నామండి. ఇప్పుడు మెథడ్ నెంబర్ 3. ఇక ఇది కూడా మనం 5 డేస్ అయితే సేవ్ చేస్తామండి. అంటే ఇక ఇక్కడ మనం ఫస్ట్ డే వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నామంటే సెకండ్ డే 100 రూపీస్, అంటే ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా యాడ్ చేయాలన్నమాట. అలా యాడ్ చేసి అయితే తీసుకోవాలి. Second day 100 rupees, third day 150, fourth day 200, fifth day 250 rupees. ఇంకంతే, ఇంకా ఎక్కువ అయితే పెంచము. ఇక ఈ విధంగా అయితే తీసుకోవాలి. 5 డేస్ మనం తీసుకున్న తర్వాత ఈ అమౌంట్ వచ్చేసి అయితే 750 రూపీస్ అయితే వస్తుందండి. ఇక ఈ 750 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలి. ఇంకా అదేవిధంగా మనం 6th day 7th day అయితే మనం సేవింగ్స్ అనేది అయితే చేయము. మళ్ళీ సెకండ్ వీక్ వచ్చేసి మళ్ళీ 50 రూపీస్తోనే స్టార్ట్ చేయాలి మీరు. ఇంకా ఈ విధంగా 750 ఇంటూ 4 వీక్స్ అంటే నేను చెప్పాను కదా, మళ్ళీ సెకండ్ వీక్ నుంచి మళ్ళీ 50 రూపీస్తో స్టార్ట్ చేయాలి. ఈ 250ని అయితే ఏం పెన్షన్ అవసరం లేదు. ఇక ఆ విధంగా మనం నోట్ చేసుకొని ఇక 750 into 4 weeks is equal to 3000 rupees, అంటే మనం నెలకైతే 3000 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాం కదా. అంటే 3000 రూపాయలు ఇంటూ 12 నెలలు అంటే ఈ సంవత్సరానికి వచ్చేసి మనం 36,000 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నామండి. ఇక్కడ మీకు క్లియర్గా అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. అంటే ఇక మనం సంవత్సరానికి వచ్చేసి అయితే 36,000 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటున్నాము. ఈ విధంగా కూడా మనం మనీని అయితే సేవ్ చేసుకొని ఇక మన ఇంట్లో ఏమైనా అవసరం ఉన్నప్పుడు కానీ, లేదంటే మనకి ఏమైనా పెద్ద వస్తువులు కావాలి అనుకున్నప్పుడు కానీ, లేదంటే పిల్లలకి స్కూల్ ఫీజు అటువంటి టైంలో కూడా మనం ఈ విధంగా సేవ్ చేసుకున్న అమౌంట్ని అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మెథడ్ నెంబర్ 4 షేర్ చేస్తున్నాను చూడండి. ఇక ఈ ఫోర్త్ మెథడ్ వచ్చేసి అయితే మనం నెల రోజులు అయితే సేవ్ చేసుకోవాలండి అమౌంట్. అంటే ఈ నెల రోజుల్ని కూడా మనం 10 10 రోజులు, అంటే 10 రోజులు ఒక అమౌంట్ సేవ్ చేసుకోవాలి. ఇంకొక 10 రోజులు ఇంకొక అమౌంట్ అట్లా నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను చూడండి. అంటే ఫస్ట్ డే నుంచి 50 రూపీస్ అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఫస్ట్ డే 50, సెకండ్ డే కూడా 50 రూపీసే సేవ్ చేయాలి. ఆ విధంగా మనం 10 డేస్ అయితే మనం 50 రూపీస్ మాత్రమే సేవ్ చేసుకుంటూ రావాలి. ఓకేనా? మీకైతే అర్థమవుతుందని అనుకుంటున్నాను. డే 3 వచ్చేసి 50, డే 4 కూడా 50 అండి. అలా day 5, day 6, day 7, day 8, day 9, day 10 కూడా 50 రూపీస్ అయితే మనం సేవ్ చేసుకోవాలి. నేను మధ్యలో గ్యాప్ ఇచ్చాను కదా అని మీరు అలా అయితే ఏం చేయొద్దు. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని అయితే నేను మధ్యలో కొంచెం కట్ చేసి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక ఆ 10 డేస్ కూడా 50 రూపీస్ 50 రూపీస్ అయితే మనం డైలీ సేవ్ చేసుకోవాలి. ఇక అదేవిధంగా డే 11 నుంచి అయితే 40 రూపీస్ చేసుకోవాలి. ఆ విధంగా డే 12 40 రూపీస్, డే 13 40 రూపీస్. ఇక వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం అయితే మీరు మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలి. డే 20 కూడా మనం 40 రూపీస్ అయితే సేవ్ చేసుకోవాలండి. అదేవిధంగా డే 21 నుంచి అయితే 30 రూపీస్ మాత్రమే సేవ్ చేసుకోవాలి. అయితే మనం ఇక్కడ 50 రూపీస్ నుంచి అయితే పెంచట్లేదండి, తగ్గిస్తున్నాము. ఒక 10 రోజులు 50 రూపాయలు, ఇంకొక 10 రోజులు 40 రూపాయలు, డే 21 నుంచి 30 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నాము. ఈ విధంగా డే 30 వరకు వచ్చేసి అయితే 30 రూపాయలు అయితే సేవ్ చేసుకోవాలి. ఇక మీకు ఇక్కడ అర్థమయ్యేలా అయితే కింద క్లియర్గా షేర్ చేస్తున్నాను చూడండి. అంటే డే 1వ రోజు నుంచి 10వ రోజు వరకు మనం ఎంత అమౌంట్ సేవ్ చేసామంటే 500 రూపాయలు అయితే సేవ్ చేసామండి. ఇంకా అది కూడా మీకు క్లియర్గా అమౌంట్తో సహా చూపిస్తున్నాను, డేస్తో సహా. ఇక అదేవిధంగా డే 11 నుంచి అంటే 11వ రోజు నుంచి 20వ రోజు వరకు అయితే 400 రూపీస్ అయితే మనం సేవ్ చేస్తున్నామండి. అదేవిధంగా డే 21 నుంచి 30 వరకు అంటే 21 నుంచి 30 వరకు అయితే మొత్తం 300 రూపీస్ అయితే సేవ్ చేస్తున్నాము. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, 30 రూపీస్ సేవ్ చేసాం కాబట్టి 300 రూపీస్. ఇక ఈ విధంగా అయితే మనం మనీ సేవింగ్స్ అనేది అయితే చేసుకోవాలండి. ఈ విధంగా మనం చేసుకున్న అమౌంట్ ఒక నెలకు వచ్చేసి అయితే 1200 రూపాయలు అయితే ఉందండి. ఇక 1 month is equal to 1200 కదా. ఆ 1200 ఇంటూ ఒకవేళ మీరు ఒక సంవత్సరం పాటు అమౌంట్ సేవ్ చేయాలి అనుకుంటే 1200 ఇంటూ 12 మంత్స్ అండి. అంటే సంవత్సరానికి 12 నెలలు కాబట్టి ఆ విధంగా అయితే మీతో షేర్ చేస్తున్నాను చూడండి. అంటే 14,400 అయితే వస్తుందండి. అంటే మనం సంవత్సరానికి వచ్చేసి 14,400 రూపాయలు అయితే సేవ్ చేసుకోవచ్చు. అంటే మనం ఈ విధంగా కూడా మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే సింపుల్ మెథడ్ అనేసి అనుకుంటున్నాను. అదేవిధంగా ఇప్పుడు మెథడ్ నెంబర్ 5 షేర్ చేస్తాను చూడండి. ఇది కూడా 7 డేస్ అంటే మనం 1 మంత్ ప్రకారంగా అయితే మనం సేవ్ చేసుకుంటామండి. ఇక మీకు ఇక్కడ 7 డేస్ అయితే షేర్ చేస్తున్నాను చూడండి. డే 1 వచ్చేసి 50 rupees, day 2 100 rupees, day 3 150 rupees, day 4 200 rupees. ఈ విధంగా అయితే డైలీ 50 రూపీస్ పెంచుకుంటూ అయితే మనం నోట్ చేసుకొని మనీని అయితే సేవ్ చేసుకోవాలండి.
ఇంకా ఈ విధంగా కూడా మనం మనీ సేవ్ చేసుకుంటే ఇక మనకి 1 వీక్ వచ్చేసి అయితే 1400 రూపీస్ అయితే సేవ్ చేసుకుంటామండి. అంటే ఈ విధంగా మొత్తం డైలీ అయితే 50 రూపీస్ అయితే పెంచుకుంటూ ఉండాలి. డే 6 300, డే 7 350 రూపీస్. ఓకేనా? ఇంకా ఈ విధంగా అయితే మనం మనీని అయితే సేవ్ చేసుకోవాలి. ఇలా వచ్చింది అయితే టోటల్ 1400 రూపాయలు అయితే వస్తుంది. ఓకేనా? ఈ 1400 రూపాయలు అయితే మనం ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. అంటే 1400 ఇంటూ 4 వీక్స్ అండి. అంటే మనకి 1 మంత్కి వచ్చేసి 4 వీక్స్ కాబట్టి ఇక్కడ మీకు అర్థమయ్యేలా క్లియర్గా అయితే చూపిస్తున్నాను చూడండి. 1400 ఇంటూ 4 వీక్స్ అంటే మనం ఒక నెలకు వచ్చేసి 5600 రూపాయలు అయితే సేవ్ చేస్తున్నామండి. ఇంకా అంటే నెలకు వచ్చేసి 5600 అంటే తక్కువ అమౌంట్ అయితే కాదు కదా. అంటే ఇది కొంచెం టఫే, అంటే ఎక్కువ ఉంది కాబట్టి అమౌంట్ అయితే 350 వరకు ఉంటుంది కాబట్టి ఇక ఎవరైనా డైలీ ఇన్కమ్ వచ్చేవాళ్ళు అటువంటి వాళ్ళకైతే ఈ టిప్ అయితే యూస్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను, బిజినెస్ చేసే వాళ్ళకి అలా.
ఇక ఈ 5600 ఇంటూ 12 నెలలు అంటే మనం సంవత్సరానికి వచ్చేసి 67,200 రూపాయలు అయితే సేవ్ చేసుకుంటున్నాం.
ఇదైతే చిన్న అమౌంట్ అయితే కాదు కదా. ఈ వీటిలో మీకు ఏ టిప్స్ నచ్చినాయి అన్నది అయితే కామెంట్ చేయండి. Thanks for watching.